వినాయక జ్యోతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్సవాలు జరుపుకునే వారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని పొదలకూరు ఎస్ఐ హరీఫ్ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండపాల నిర్వాకులు వెబ్సైట్ ద్వారా సింగిల్ విండో విధానంలో ఆన్లైన్ లో అనుమతులు పొందవచ్చన్నారు నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు ఉత్సవాలు ఊరేగింపులు ప్రశాంత వాతావరణంలో ఆనందోత్సాహాలతో జరుపుకోవాలన్నారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడ్డ కేసులు నమోదు చేస్తామన్నారు డీజేలు లౌడ్ స్పీకర్లు అశ్లీల నృత్యాలకు అనుమతులు లేవని తెలిపారు నిర్వాహకులు పోలీసులు సూచనలు తప్పనిసరిగా పాటించి సహకరించాలని తెలియజేశారు వివాహకాంక్షలు బాన్స్ వినాయక సందర్భంగా ఏదైతే వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే నిర్వాహకులు తప్పనిసరిగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది తప్పసరి పర్మిషన్ తీసుకోవాలి మీరు ఈ పర్మిషన్ తీసుకోవాలంటే ఫుడ్ ఎట్లా అంటే ఒక వెబ్సైట్ ఉంది గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళి గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ దీంట్లోకి వెళ్ళి మీరు ఉచితంగా పర్మిషన్ తీసుకోవచ్చు మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాత మీ యొక్క విధానం మొత్తం దీంట్లో ఎంటర్ అయిన తర్వాత పోలీస్ దగ్గరకు వచ్చి దాన్ని అప్రూవ్ చేసుకోవాలి పోలీస్ అప్రూవ్ పోలీస్ అప్రూవల్ అయిపోయిన తర్వాత పోలీసు ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ చేసి జరుగుతుంది అది పోలీస్ స్టేషన్లో వేస్తారు అదర్వైజ్ మీరు వెబ్సైట్లో అదే వెబ్సైట్లో కూడా మీరు ఆ క్యూఆర్ కోడ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు డౌన్లోడ్ చేసిన క్యూఆర్ కోడ్ని మీరు మండపం దగ్గర అంటించి పెట్టాలి అది ఎందుకంటే పోలీసు వచ్చి చెకింగ్ చేసే పర్పస్ నిమిత్తం ఆ క్యూఆర్ కోడ్ని మండపం దగ్గర అంటించి పెట్టాలి వచ్చి ప్రతి మండపం దగ్గర క్యూఆర్ కోడ్ ఉందా లేదా పోలీసు వెరిఫై చేస్తారు క్యూఆర్ కోడ్ వెరిఫై చేసిన తర్వాత దాంట్లో పూర్తి వివరాలు వస్తుంటాయి దాంట్లో యాభై నిర్వాహకుల పేర్లు మండపం యొక్క బొమ్మ యొక్క ఎత్తు మొత్తం వివరాలు ఎప్పుడు నిమజ్జనం చేస్తారు ఎన్ని రోజులు వరకు ఉంచుతారు ఏ రోజు విమర్శలు చేస్తారు అని మొత్తం వివరాలు క్యూఆర్ కోడ్లో సో కంపల్సరీ మీరు ప్రతి బొమ్మల దగ్గర క్యూఆర్ కోడ్ కలిగి ఉండాలి క్యూఆర్ కోడ్ రావాలంటే ముందుగా మీరు గణేష్ ఉత్సవం బ్యాంక్లెట్లో అప్లై చేసుకొని అంటే ప్రెడ్నీషియన్స్ వివరాలు మొత్తం పొంగిపరచుకొని ఆ తర్వాత పోలీసు దగ్గరకు వచ్చి అప్రూవ్ చేసుకోవాలి అప్రూవ్ చేసుకుంటారు క్యూఆర్ కోడ్ ఆటోమేటిక్గా డెనెట్ చేసి ఇస్తారు తర్వాత బొమ్మల దగ్గర గణేష్ బొమ్మల దగ్గర మీరు పాటించవలసిన జాగ్రత్తలు తప్పనిసరి పాటించాలి ఎట్లాంటి అగ్ని ప్రమాదం జరగకుండా చూసుకోవాలి ఎట్లాంటి పేలు పదార్థాలు అక్కడ ఉంచకుండా చూసుకోవాలి బొమ్మ ముందు ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాలి పార్కింగ్స్ అట్లాంటివి పెట్టకుండా చూసుకోవాలి బొమ్మ ముందు రాత్రి వల్ల కంపల్సరీ మీ ఎవరైతే నిర్వాహకు ఉంటారో ఎవరో ఒకరిని అక్కడ కాపలాగా పెట్టుకోవాలి ఎట్లాంటి అవార్డ్స్ అనేవి జరగకుండా దీపం పెట్టేటప్పుడు అక్కడ అవి కింద దొరకకుండా చూసుకోవాలి సో దానివల్ల కూడా ఒక్కసారి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీపం పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి కూడా పబ్లిక్ వచ్చేటప్పుడు భక్తులు వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క సామాన్లు అక్కడ మర్షిపేతంతో ఒక్కసారి ఉంది ఆ సామాన్లు వాళ్ళ బ్యాగ్లో అగ్ని ప్రేమి ప్రేమించే వస్తువులు ఉండొచ్చు అవి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అవి ఇట్లాంటి ప్రస్తుతం అనుమతించకూడదు ఎవరు కూడా ఎట్లాంటి బ్యాగులు కానీ భక్తుల యొక్క సామాన్లు బ్యాగులు సంచులు అక్కడ బొమ్మ దగ్గర ఉంచడం అనేది చేయకూడదు అనుమతించకూడదు సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని పీస్ఫుల్గా శాంతిత వాతావరణంలో ఈ ప్రోగ్రాం పండుగ నిర్వహించుకోవాలని చెప్పేసి పోలీసు వారి తరఫు నుంచి కోరుతున్నాము ఆల్రెడీ ఇది పండుగ సందర్భంగా గతంలో ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరిగినాయో అంతరగలేదు మండలంలో అయినా కానీ టబుల్ మాందర్స్ ఎవరైనా ఉంటే ఐడెంటిఫై చేస్తున్నాము ఐడెంటిఫై చేసి వాళ్ళని బైంప్ చేసి కార్యక్రమం కూడా చేస్తున్నాము అంటే తీసుకున్న అట్మాస్ఫియర్లో తీసుకున్న హ్యాపీగా పండుగ జరుపుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి డీటెప్ చేస్తున్నాం నమస్కారం గణేష్ మండపాల దగ్గర ఎటువంటి డీజేస్కి పర్మిషన్ డీచర్ లేదు ఇది పెట్టకూ తర్వాత అక్కడ మైక్ సిస్టమ్స్ కూడా నైట్ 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 టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు వ్యాప్ అంటే రాత్రి వేళ ఎవరికి డిస్టబెన్స్ రాకపోవటం కోసం ఆ టైంలో ఎటువంటి మైక్లు అక్కడ ఏర్పాటు చేయకూడదు మైక్స్ ఆఫ్ ఆఫ్ ప్రతి ఆఫ్ జరుగుతారు